కార్తీక పౌర్ణమి రోజు పూజ విధానం. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఎలా ఉండాలి? ఉపవాసం చేసేటప్పుడు ఏమైనా తినవచ్చా? 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగించాలి? ఈ మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 15వ తేదీన వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తులు ఏ సమయంలో వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం వస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ 15వ తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన కార్తీక పౌర్ణమి ఈసారి ఎంతో శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఎలా ఉండాలి? ఏమైనా తినవచ్చా? తాగవచ్చా? గుడికి వెళ్ళి ప్రసాదం తినవచ్చా? ఈ విషయాల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మన పురాణాల్లో కార్తీక పౌర్ణమికి ఎన్నో అద్భుత శక్తులు ఉన్నట్లు, ఏవో తెలియని దివ్య శక్తులు మనకు అనుగ్రహాన్ని ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజు కొన్ని దివ్య శక్తులు కూడా ఉంటాయని మన పురాణాలు చెబుతున్నాయి. అందువల్లే ఈ అద్భుతమైన పౌర్ణమి ఘడియలు శుక్రవారం నాడు కలిసి రావడం వలన ఈరోజు గొప్పతనం గురించి వర్ణించడం ఎవరితరం కాదు. మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు, పండ్లు తినవచ్చా? అసలు ఈరోజు ఉపవాసం ఎలా చేస్తే ఆ మహాశివుడు అనుగ్రహం కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్యదీపంగా చెప్పుకునే 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో వెలిగిస్తే 365 రోజుల దీపాన్ని వెలిగించినంత ఫలితం 100% కలుగుతుంది అనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు కార్తీక పౌర్ణమి రోజు గొప్పతనం గురించి తెలుసుకుందాం. ఇలా తెలుసుకోవడం వలన అశ్వమేధ యాగం చేసినంత మహాపుణ్యం వస్తుంది. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి ఈ 2024వ సంవత్సరం నవంబర్ 15వ తేదీన వచ్చింది. ఈ మాసంలో మీకు కుదిరినన్ని రోజులు మీరు పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే కార్తీక మాసం నవంబర్ 2వ తేదీన ప్రారంభమై డిసెంబర్ 1వ తేదీన ఈ కార్తీక మాసం అనేది ముగుస్తుంది. ప్రతి మాసం లాగానే ఈ కార్తీక మాసంలో కూడా 4 కార్తీక సోమవారాలు ఉంటాయి.
ఈ కార్తీక మాసంలో మనం శివుడిని పూజిస్తాం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుడినే కాదు, విష్ణుమూర్తిని కూడా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడు రూపంలో పూజిస్తాము. శివకేశవులకు భేదం లేదని పురాణాలు చెబుతున్నాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని కూడా మనం ఆరాధించాలి. అయితే కార్తీక మాసంలో ఎలా పూజ చెయ్యాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కార్తీక మాసంలో కార్తీక స్నానాలు అనేవి తప్పనిసరిగా చెయ్యాలి. అయితే కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటల లోపు ఈ కార్తీక స్నానం అనేది చెయ్యాలి. మీకు వీలుంటే మీకు దగ్గరలో ఉన్న చెరువు లేదా నది, సముద్రం దగ్గరకు వెళ్ళి మీరు కార్తీక స్నానాలు చేస్తే చాలా శుభప్రదం. అలా అందుబాటులో లేకుంటే మీరు ఇంట్లోనే ఈ స్నానాలు అనేవి చేయవచ్చు. మీరు బకెట్లో నీటిని తీసుకొని నీటిలో కొద్దిగా గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా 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 అని 3 సార్లు చేతితో తిప్పుతూ మీరు గంగాదేవిని తలుచుకుంటే గంగాదేవి ఆ నీటిలోనికి ప్రవేశిస్తుంది. తర్వాత మీరు ఆ నీటితో స్నానాలు అనేవి చేయవచ్చు. ఇలా కూడా కుదరని వారు ఒక నైట్ అంతా బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆ నీటితో స్నానం చేసినా సరిపోతుంది. ఈ మాసం అంతా చంద్రుడు చాలా ప్రకాశవంతంగా ఉంటాడు. కాబట్టి అటువంటి చంద్రుని కిరణాలు పడిన నీటితో స్నానం చేసినా చాలా మంచిది. అయితే స్నానం చల్లటి నీటితో చెయ్యాలా లేదా వేడి నీటితో చెయ్యాలా అంటే చల్లని నీటితోనే ఈ కార్తీక స్నానం అనేది ఆచరించాలి. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది. ఒకవేళ మీకు ఆరోగ్యం బాగాలేదు అంటే మాత్రం గోరువెచ్చని నీటితో అయినా స్నానం చేయవచ్చు, తప్పేమీ లేదు. గోరువెచ్చని నీటితో స్నానం చేసి మీరు పూజలైతే చేసుకోవచ్చు. అయితే ఈ మాసం అంతా కూడా రోజు తలస్నానం చెయ్యాలా అంటే రోజు తలస్నానం చేయవలసిన అవసరం అయితే ఏమీ లేదు. మీకు కుదిరినప్పుడు మాత్రమే చెయ్యండి. మగవారైతే మాత్రం రోజు తలస్నానం చెయ్యాలి. అదే ఆడవారైతే రోజు తలస్నానాలు చెయ్యకపోయినా పర్వాలేదు. ఒకరోజు మీరు తలస్నానం చేసి మరుసటి రోజు మామూలుగా వంటి స్నానం చేయవచ్చు. ఆ తర్వాత రోజు తలస్నానం చేసి మీరు పూజ అయితే చేసుకోవచ్చు. అయితే తలస్నానం చేసేటప్పుడు షాంపూ వాడవచ్చా అని చాలామంది డౌట్ అనేది ఉంటుంది. షాంపూ వాడుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. తలస్నానం చెయ్యలేని రోజున కొద్దిగా పసుపు తీసుకొని ముఖానికి రాసుకోండి. అలాగే కాళ్ళకి చేతులకి కూడా రాసుకోండి.
ఇలా పసుపు రాసుకోవడం వల్ల మీరు తలస్నానం చేసినంత ఫలితం వస్తుంది. ఈ విధంగా అయితే ఇంటి దగ్గర మీరు కార్తీక స్నానం అనేది చేయవచ్చు. ఆ తర్వాత ఇంటి అంతటిని కూడా శుభ్రం చేసుకోవాలి. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అయితే ఇంట్లో ఉండేవాళ్ళు ఎవ్వరు నిద్ర లేవరు అనుకుంటే మాత్రం కనీసం మీరు పూజ చేసుకునే చోట అలాగే ఇంటి హాల్లో మాత్రం తప్పకుండా మీరు శుభ్రం చేసుకోవాలి. తులసి కోట అలాగే పూజా మందిరం ముందు బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలి. అలాగే ఇంటి ముందు బాగా వాకిలి పెద్దగా ఉన్నవారు ఇంటి ముందు ఆవు పేడ కల్లాపి చల్లితే చాలా మంచిది. ఇంటి ముందు పచ్చగా ఉన్న రంగవల్లికను చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలా ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా మీ పూజ గదిలో 2 దీపాలను వెలిగించి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం దగ్గర 2 దీపాలను వెలిగించాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. దీపారాధనకు నువ్వుల నూనె, ఆవు నెయ్యిని కానీ లేదా కొబ్బరి నూనె కానీ వాడితే చాలా శుభప్రదం. అలాగే దీపారాధనకు 2 ఒత్తులు తప్పనిసరిగా ఉపయోగించాలి. ఇవన్నీ కూడా మనం తెల్లవారుజామునే చెయ్యాలి. అంటే సూర్యుడు ఉదయించకముందే మనం కార్తీక స్నానాలు, పూజలు, ప్రధాన ద్వారం దగ్గర దీపారాధన, తులసికోట దగ్గర దీపారాధన ఇలా ఏవైనా సరే సూర్యుడు రాకముందే అంటే ఉదయం 5:30 లోపు చేస్తేనే మీకు మంచి ఫలితాలు వస్తాయి. తద్వారా మీరు కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే కార్తీక మాసంలో సూర్యుడు అస్తమించిన తర్వాత కూడా దీపారాధన చెయ్యాలి. అంటే ఉదయం, సాయంత్రం సంధ్యావేళలో ఈ దీపారాధన అయితే తప్పకుండా చెయ్యాలి. ఇలా సింహద్వారం దగ్గర దీపారాధన చేసుకొని ఆ గుమ్మానికి దండం పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో పూజలైతే మీరు స్టార్ట్ చేసుకోవాలి. అలాగే పూజా మందిరం ముందు రోజు పెట్టిన పువ్వులు, నైవేద్యాలు, ఇంకా దీపపు కుందులు ఇవన్నీ కూడా తీసేసి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ గదిలో ముగ్గు వేసుకోవాలి. పూజా మందిరంలో మీకు ముగ్గు వేసుకునే వీలు ఉంటే తప్పకుండా ముగ్గు వేసుకొని తర్వాత శివలింగం కానీ లేదా స్వామివారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. మీ పూజా మందిరంలో ఎన్ని వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. అలా అవన్నీ పెట్టుకొని మీరు పూజలైతే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఎవరు పూజ చేసుకోవచ్చు అనే సందేహం కొంతమందికి ఉంటుంది. ఈ మాసంలో ఎవరైనా పూజలు చేసుకోవచ్చు. దీనికి ఆనవాయితీ అనేది ఏమీ లేదు. ఉపవాసం ఉండాలి అనుకుంటే ఉపవాసం ఉండొచ్చు. ఈ నెల అంతా దీపారాధన చేసుకుంటాం, అలాగే పూజలు చేసుకుంటామని సంకల్పం చెప్పుకొని మీరు పూజలైతే చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో చేసే పూజలు మీకు అత్యధిక ఫలితాలను ఇస్తాయి.
ఒకవేళ నెల రోజులు మాకు కుదరదు అని అనుకుంటే మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆడవారికి నెల మధ్యలో అడ్డంకులు వస్తాయి. కాబట్టి అలా వచ్చినప్పుడు ఆ 5 రోజులు వదిలేసి మిగిలిన రోజులు ఎన్ని రోజులకు కుదిరితే అన్ని రోజులు మీరు పూజలైతే చేసుకోవచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటంటే ఎంత భక్తితో ఆ పరమశివుడిని పూజిస్తున్నామో అన్నదే ముఖ్యం. అంతేగాని హంగులకు ఆర్భాటాలకు పోయి భక్తి లేకుండా పూజలు చేస్తే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు. మనసు లగ్నం చేసి ఆ శివయ్యను ప్రార్థిస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీరు ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో దీపం వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి ఆ స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థించినా సరిపోతుంది. ఇక్కడ ముఖ్యం ఏమిటంటే పూజ చేసుకోవాలని ఆలోచన, మనసులో భక్తి శ్రద్ధలు ఉంటే చాలు. అసలు మీ దగ్గర ఏమీ లేకపోయినా సరే మట్టి ప్రమిదలో ఒక దీపం వెలిగించినా చాలు, అదే కొండంతా వెలుగునిస్తుంది. ఒకవేళ మీకు ఇంటి దగ్గర పూజ చేయడం కుదరలేదు అనుకునే వాళ్ళు మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చు. ఇలా చేస్తే మీకు ఇంకా ఎక్కువ పుణ్యమైతే లభిస్తుంది. కాబట్టి మీ ఇంటి దగ్గర దీపారాధన చెయ్యలేకపోతే గుడికి వెళ్ళినా సరే మీరు దీపారాధన అయితే చేసుకోవచ్చు. మేము ఈ నెల అంతా చెయ్యలేము అనుకుంటే ఈ కార్తీక సోమవారాలు 4 ఉన్నాయి. ఈ 4 సోమవారాల్లో అయినా మీరు దీపం వెలిగించి మీ సంకల్పం చెప్పుకోండి. ఎంతటి పేదవారైనా ధనవంతుడు అయ్యేలా ఆ మహాశివయ్య దీవిస్తాడు. అంతేకాదు శివ సాన్నిహిత్యం లభిస్తుంది. కార్తీక పురాణం ప్రకారం ఉపవాసం 6 పద్ధతుల్లో చేయవచ్చు అని వివరించడం జరిగింది. మరి ఆ 6 పద్ధతులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక పౌర్ణమి రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం చేసుకుని తులసి తీర్థం సేవించాలి. దీన్ని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది చేయవచ్చు. అదే ఏకభుక్తము. స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇక మూడవది నత్తము. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాతే భోజనం చెయ్యాలి. దీన్ని నత్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కానివారు తర్వాత పద్ధతిని పాటించవచ్చు.
ఇక నాలుగవ పద్ధతి, దీన్ని అయ్యాచితమహ అంటారు. భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా సరే వారికి వారే పిలిచి మరీ భోజనం పెడితే భోజనం చేయడం. ఇది కూడా సాధ్యం కాకపోతే ఇక ఐదవ పద్ధతిని పాటించండి. ఐదవది స్నానము. ఈరోజు స్నానం ఆచరించి శివ పంచాక్షరి మంత్రం ఓం నమః శివాయ ఈ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు జపించడం. దీనిని స్నానం అంటారు. మీకు జపించడం చేత కాదు, తెలియదు అన్నవారు చివరిది అయిన ఆరవ పద్ధతిని కూడా పాటించవచ్చు. ఆరవ పద్ధతి ఇదే చివరి పద్ధతి. తెల్ల నువ్వులు దానం చేసినా చాలు. ఈరోజు తెల్ల నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీన్ని తిరగానము అంటారు. ఈ 6 పద్ధతులు ఏదో ఒక పద్ధతిని తప్పక మీరు ఆచరించాలి. ఇవి ఏవి కూడా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు 8 యాగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాలను పొందుతారని కార్తీక పురాణం వివరిస్తుంది. కాబట్టి 8 ఏళ్లలోపు పిల్లలు, 80 ఏళ్లు దాటిన పెద్దలు, రోగపీడిత శరీరం సహకరించని వారు, ఏదైనా కారణంగా ఆటంకం వచ్చిన వారు తప్ప ప్రతి ఒక్కరూ ఈరోజు ఉపవాసం చెయ్యాలి. ఇంకా చాలామందికి ఉండే సందేహం ఏమిటంటే, ఈ మాసంలో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించే క్రమంలో ఖచ్చితంగా ఉపవాసం ఉండాలా, ఉపవాసం లేకుండా 365 ఒత్తుల దీపాలను వెలిగించవచ్చా అనే సందేహం చాలామందికి కలుగుతుంది. మీరు 365 ఒత్తుల దీపాన్ని స్నానం చేసి ఇంట్లో లేదా గుడిలో వెలిగించవచ్చు. ఉపవాసం ఉండాలి అనే నియమం లేదు. కానీ ఉపవాసం ఉంటే మీకు చాలా మంచిది. ఖచ్చితంగా ఉండాలని నియమం అయితే ఏమీ లేదు. ఉపవాసం లేకుండా కూడా 365 ఒత్తులను స్నానం చేసి వెలిగించవచ్చు. ఇంకా చాలామంది ఉపవాసం అంటే కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా చేస్తారు. కానీ ఈ కార్తీక పౌర్ణమి రోజు అంత పచ్చి ఉపవాసాలు చెయ్యమని ఎక్కడా కూడా చెప్పలేదు. అలాంటి ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు మనకు ముందుగానే తెలియజేశారు. కేవలం ఒక ఏకాదశి రోజున మాత్రమే చెయ్యాలని చెప్పారు. మిగిలిన రోజుల్లో ఇతర దానాలు చెయ్యాలని సూచించారు. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండవచ్చు, కానీ మరీ అంత కఠిన ఉపవాసం ఉండవలసిన అవసరం లేదు. కార్తీక పౌర్ణమి రోజు చక్కగా బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే 4 గంటలకు నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపం వెలిగించాలి. తరువాత తూర్పు వైపు నక్షత్రాలు చూసి నమస్కరించుకోవాలి. తరువాత ఉపాసన స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పళ్ళ రసాలు కూడా తాగవచ్చు.
మధ్యలో అల్పాహారం కూడా తినవచ్చు. ఇక నక్షత్ర దర్శనం తర్వాత దైవానికి పూజలు చేసి 365 ఒత్తుల దీపాలను వెలిగించాలి. అంతేగాని కఠిన ఉపవాసం చెయ్యాలని నియమం ఏమీ లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు తినవచ్చు. ఇంకా పళ్ళ రసాలు కూడా తాగవచ్చును. పాలు కూడా త్రాగవచ్చు. అలాగే ఇలా ఉపవాసం ఉండలేని వారు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి యథావిధిగా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజు మీరు 365 ఒత్తులు వెలిగించాలి అంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే నియమం ఏమీ లేదు. మీరు శుచిగా స్నానం చేసి నిరభ్యంతరంగా 365 ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. అసలు ఈ కార్తీక మాసంలో 365 ఒత్తుల దీపాన్ని ఎప్పుడు వెలిగించాలి అంటే కార్తీక పౌర్ణమి రోజు వెలిగించాలి. ఈ 365 ఒత్తుల దీపం అలా ఎందుకు వెలిగిస్తారు అంటే, గత సంవత్సరం కార్తీక పౌర్ణమి నుండి ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమి వరకు ఎప్పుడైనా దీపారాధన చేయకుండా మర్చిపోయి ఉంటే, అంటే స్త్రీలకు ప్రతి నెలలోనూ ఆటంకం వస్తుంది కదా, పురుషులు కూడా అంతే. ఒక్కొక్కసారి ఆఫీస్ పనుల మీద, వ్యాపారం మీద బయటికి వెళతారు. అలాగే ఒక్కొక్కసారి ఫ్యామిలీతో కలిసి ట్రిప్పుకి బయటికి పోతారు. అలాంటి సమయంలో ఇంట్లో దీపారాధన చేయకుండా మర్చిపోయి ఉంటారు కదా, ఆ దోషం తొలగిపోవడానికి కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో కావచ్చు, విష్ణు దేవాలయంలో కావచ్చు, ఈ 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తారు అన్నమాట. ఈ 365 ఒత్తుల దీపాన్ని కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ వెలిగించవలసిన అవసరం లేదు. చక్కగా భార్యాభర్తలు వెలిగించుకుంటే సరిపోతుంది. ఇక 365 ఒత్తులు మనమే తయారు చేయాలా అంటే మీకు శక్తి ఉంటే చక్కగా తయారు చేసుకోండి. లేకపోతే బయట షాపుల్లో అమ్ముతూ ఉంటారు కదా, చక్కగా వాటిని తెచ్చుకొని దానినైనా వెలిగించుకోవచ్చు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున మేము చెప్పిన నియమాలను పాటిస్తూ 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే ఆ పరమశివుని అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.